పోసాని గారికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. అసలు ఏం జరిగింది? పోసాని గారిని ఎందుకు అరెస్ట్ చేశారు? గతంలో ఒక ప్రెస్ మీట్ లో వైఎస్ఆర్సీపీ తరఫున ఉన్న పోసాని గారు పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత దారుణంగా మాట్లాడాడో చూడండి.
నువ్వు షూటింగ్కి వెళ్ళేటప్పుడు వెళ్ళంగానే నీ పెళ్ళాం నీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది.
పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత విషయాల గురించి ఇంత దారుణంగా మాట్లాడినందుకు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పోసాని గారి పైన కేసు పెట్టారు. అయితే బుధవారం రోజు రాత్రి పోసాని గారిని హైదరాబాద్ లోని తన ఇంట్లో ఏపీ పోలీసులు అరెస్ట్ చేసి అతని పైన section one ninety six and three fifty three two ఇంకా triple one and forty seven by one ప్రకారం కేసు ఫైల్ చేశారు. గురువారం రోజు సాయంత్రం అతన్ని రైల్వే కోడూరు కోర్టులో ప్రవేశపెట్టారు. అందులో అతను నిజాలు ఒప్పుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు తన ఫ్యాన్స్ తో తనని తిట్టించారు, అందుకే అలా మాట్లాడాను అని చెప్పారు. ఏపీ రాష్ట్రంలో అతని పైన దాదాపు పద్నాలుగు కేసులు ఫైల్ అయ్యాయి. పోసాని గారి లాయర్ బెయిల్ అడిగినా దానికి నిరాకరించిన జడ్జి అతన్ని పద్నాలుగు రోజులు రిమాండ్ లో ఉంచి విచారణ చేయాలని ఆదేశాలు జారీ చేశారు.